నవవధువు సూసైడ్ పై దర్యాప్తు చేస్తున్నామంటున్న రాయదుర్గం సీఐ వెంకన్నతో మా ప్రతినిధి Ratnakumar face to face.
Rayadurg police station పరిధిలో దేవిక అనే నవవధువు ఆత్మహత్య చేసుకోవడం కలకలం రేపింది. అయితే ఆమె ఆత్మహత్య వెనుకాల భర్త వేధింపులే కారణం అంటూ కూడా మొదటగా భావిస్తూ ఉన్నారు. ఇప్పటికే అనుమానం ఒకవైపున కేసు నమోదు చేసి రాయదుర్గ పోలీసులు కూడా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. మరి అసలు ఆమె ఎలా చనిపోయింది, ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఏం జరిగింది కనుక్కుందాం. ప్రస్తుతం మనతో రాయదుర్గ ఎస్హెచ్ఓ మనతో ఉన్నారు. సార్, అసలు ఏం జరిగింది? అమ్మ దేవిక అనే అమ్మాయి మృతికి సంబంధించినటువంటి కారణాలు ఏంటి, ఏం చెప్తారు?
ఈ దేవిక అనే అమ్మాయి ట్వంటీ ఫైవ్ ఇయర్స్, తను గూగుల్ టెక్ కంపెనీలో పనిచేస్తుంది. అదేవిధంగా శరత్ చంద్ర అనే ఒక అబ్బాయి కూడా అదే కంపెనీలో పనిచేస్తాడు. ఇది గత టూ ఇయర్స్ నుంచి వీళ్ళకి ఒకరికొకరు పరిచయం పరిచయం కాస్త ప్రేమగా మాట్లాడి మా మారింది. గత ఆగస్టు ట్వంటీ ఫోర్లో వీళ్ళు గోవాలో పెళ్లి చేసుకున్నారు. ఇరు వర్గాల పెద్దలు కూడా ఒప్పుకున్నారు పెళ్లికి, వాళ్ళు లవ్ చేసుకున్నారు కాబట్టి అని చెప్పేసి. అప్పటి నుంచి ఒక సిక్స్ మంత్స్ నుండి వచ్చి మా ఏరియాలో ప్రశాంత్ హిల్స్లో నివాసం ఉంటున్నారు. ఈ మధ్యలో చిన్న చిన్న విషయాలకు వీళ్ళకి గొడవ పడుతుండే వాళ్ళని తెలిసింది మనకు. అదేవిధంగా ఈ అబ్బాయి కూడా చీటికి మాటికి అమ్మాయిని ఏదో అరెస్ట్ చేస్తున్నారని చెప్పేసి గతంలో కూడా ఒక రెండు సార్లు పిలిచి ఆ పెద్దమ్మ అంటే వాళ్ళ మదర్ గిట్లా సంజాయించి పంపించేసి మంచిగా ఉండని చెప్పి పంపడం కూడా జరిగినట్టు తెలుస్తుంది. మూడో తారీఖు నైట్ వీళ్ళిద్దరు కూడా ఏదో గొడవపడి ఎవరి రూమ్లో వాళ్ళు పడుకున్నారు. మార్నింగ్ లేచేసరికి ఈ అమ్మాయి తన రూమ్లో ఊరేసుకొని చనిపోయి ఉన్నది. మార్నింగ్ వాళ్ళ పా పేరెంట్స్ వాళ్ళకి ఇట్లా అంటే అమ్మాయి తల్లి వచ్చి మనకు కంప్లైంట్, ఇట్లా మా అమ్మాయికి హరాస్మెంట్ చేయడం వలన తట్టుకోలేక ఆ బాధలకి ఆ దెబ్బలకు తట్టుకోలేక <clears throat> ఉరిపెట్టుకొని చనిపోయిందని చెప్పేసి అల్లుడి మీద కంప్లైంట్ చేయడం జరిగింది. కేసు రిజిస్టర్ చేసినాం, ఎంక్వైరీ.
అంటే తల్లిదండ్రులు ఏం చెప్తున్నారు సార్ అసలు మీకు? అంటే కేసు ఇన్వెస్టిగేషన్ భాగంగా తల్లిదండ్రులు ఏమంటున్నారు? నిజంగానే ప్రైమరీగా మీరు కూడా ఏమి అనుభవం ఏమనుమానిస్తున్నారు? అంటే భర్త వేధింపుల కారణమై ఉంటుందా, లేకపోతే అసలు ఏం తెలుస్తుంది?
ఇప్పుడు అక్కడ ఉన్న సీను అన్ని బట్టి చూసి వీళ్ళు గొడవ జరిగినట్టు గొడవ జరుగు ఇద్దరు గొడవ పడింది వాస్తవం అని కనిపిస్తుంది, మనకు తెలుస్తుంది. ఇంకొంచెం వెళ్తే విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే అల్లుడి మీద అలిగేషన్ చేస్తున్నారు అమ్మాయి వాళ్ళ పేరెంట్స్.
అంటే మొదట్లో ఐదు లక్షలు కట్నంతో పాటు పెద్ద ఎత్తున బంగారం కూడా ఇచ్చాము, కానీ తరచూ ఏదో ఒక సందర్భంలో అదనపు కట్నం తీసుకురావాలంటూ కూడా వేధించేవాడు, తరచూ ఇబ్బందులు పెట్టేవాడు అంటూ కూడా ఒకవైపు నుంచి తల్లిదండ్రులు ఆరోపణలు చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఆ రకమైనటువంటి
ఇది లవ్ మ్యారేజ్ కాబట్టి కట్న రూపాలు ఏమీ లేదు. బట్ పెళ్ళైన తర్వాత ఎంగేజ్మెంట్ ఇక్కడ I mean reception arrange చేశారు. ఆ రిసెప్షన్ ఒక టెన్ ల్యాక్స్ వరకు ఖర్చు పెట్టి రిసెప్షన్ చేయడం జరిగింది. ఆ టైంలో ఒక ఐదు లక్షల రూపాయల క్యాష్, కొంత గోల్డ్ అమ్మాయికి గిఫ్ట్లా కూడా ఇవ్వడం జరిగిందని తెలిసింది మనకు. అదేవిధంగా ఈ మధ్యలో వీళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ ఏదో కారు కూడా కొనుక్కుంటే ఒక త్రీ ల్యాక్స్ రూపీస్ కూడా వాళ్ళ అమ్మాయి వాళ్ళ మదర్ ఇచ్చినట్టు తెలుస్తున్నది. దాంతోపాటు ఆ అమ్మాయి పేరు మీద ఒక ఇల్లు ఉందంట. ఆ ఇల్లు కూడా నాకే కావాలని చెప్పేసి ఆ అమ్మాయిని ప్రెషర్ చేసినట్టు చెప్తున్నాను.
ఓకే, అంటే ఇప్పుడు శరత్తు మీ అదుపులో అదుపులోకి వచ్చాడా? ఇప్పుడు మీరు శరత్తును ప్రశ్నించడం జరిగిందా? శరత్ పరిస్థితి ఏంటి, అసలు ఎక్కడున్నారు?
మేము త్వరలో అతను అదుపులో అదుపులోకి తీసుకుంటాము. ఇంకా అతను పట్టుకొని వెరిఫై చేస్తే ఇంకా పూర్తి వివరాలు తెలిసే అవకాశం ఉంటుంది.
సో అది ప్రైమరీగా మాత్రం ఖచ్చితంగా దేవిక యొక్క తల్లిదండ్రులు చెప్తున్న దాన్ని బట్టి ప్రేమ వివాహం చేసుకున్నారు. ప్రేమ వివాహం తర్వాత అదనపు అంటే కొంత బంగారము అలాగే కొంత అమౌంట్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత తన పేరు మీద ఉన్నటువంటి ఇల్లు అవన్నీ కూడా తన పేరు మీద రాయాలి అంటూ కూడా షరతు తెలియజేసేవాడు, ఇబ్బందులకు గురి చేసేవాడు అంటూ కూడా ఇప్పటికే ఒకవైపున దేవిక తల్లిదండ్రులు తెలియజేస్తున్నారు. ఇక త్వరలోనే శరత్ను అదుపులోకి తీసుకుని అతన్ని ప్రశ్నించి ఖచ్చితంగా ఇందులో వాస్తవాలను రాబడతామంటూ కూడా పోలీసులు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ భరత్తో రత్నకుమార్, రాయదుర్గ పోలీస్ స్టేషన్ నుంచి.